అందరికీ నమస్తే అండి. విజయవాడ పార్లమెంటు కేశినేని నాని గారు వైసీపీ తరపున, కేశినేని చిన్ని గారు టీడీపీ తరపున పోటీ చేస్తారు అని ఇప్పటి వరకు ఉన్న వార్త. ఆల్మోస్ట్ రెండు పార్టీలు కూడా వాళ్ళ వాళ్ళ క్లియర్ క్లియర్ క్లారిటీ ఇచ్చేసాయి. కానీ మనం కూడా మన ఛానల్లో కూడా రెండు రోజుల కిందట ఒక వీడియో చేసాం. విజయవాడ ఎంపీ సీటు పరిధిలో నాని వర్సెస్ చిన్ని ఉంటే ఎవరు గెలుస్తారు, ఏంటి, ఎవరి బలం ఏంటి అని చెప్పుకున్నాం. అయితే ఒక పెద్ద ట్విస్ట్ వచ్చింది. ఆ ట్విస్ట్ ఏంటంటే బీజేపీ కూడా ఈ పార్టీలతో పొత్తులోకి వచ్చింది కాబట్టి విజయవాడ పార్లమెంటు సీటు బీజేపీ అడుగుతుంది. sujanachowdary గారు తన రాజకీయ జీవితంలో మొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాలలో పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. ఆయన ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉంటూ తెర వెనుక రాజకీయం మాత్రమే చేశారు. చంద్రబాబు గారికి కోటరీగా మాత్రమే ఉన్నారు, రాజ్యసభ సభ్యుడిగా, కార్పొరేట్ శక్తిగా మాత్రమే ఉన్నారు. కానీ ఆయన మొదటిసారిగా ఒక పార్లమెంటు స్థానం నుంచి నేరుగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. సో అందుకు ఆయన విజయవాడ పార్లమెంట్ సీట్ ఎంచుకున్నారు. విజయవాడ పార్లమెంట్ నుంచి పోటీ చేయడానికి మొత్తం రెడీ అవుతున్నారన్నమాట. సో మరి కేశినేని చిన్ని గారు ఏం చేస్తారు? యాక్చువల్లీ టు బి ఫ్యాక్ట్ నాకు తెలుసు, విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న చాలామందికి తెలుసు, కేశినేని చిన్ని గారిని ఎంకరేజ్ చేయడం వల్లనే కేశినేని నాని గారు టీడీపీ నుంచి బయటికి వెళ్ళిపోయారు. కేశినేని చిన్ని గారు ఎప్పుడైతే టీడీపీలో యాక్టివ్ అయ్యారో, కేశినేని చిన్ని గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ నాయకులను కలుస్తున్నారో, దేవినేని ఉమా గారిని అండ్ చాలా నియోజకవర్గాల్లో టీడీపీ నాయకులను కలుస్తూ వస్తున్నారో గత రెండేళ్ల కిందట రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి నుంచి, అప్పుడు కేశినేని నాని గారు ఇదేంటి, నేను ఎంపీగా ఉంటే మా తమ్ముడు నియోజకవర్గంలో తిరగడం ఏంటి, పార్టీ నాయకులను కలవడం ఏంటి, సో ఇది కరెక్ట్ కాదు, సో మేబీ పార్టీయే అతన్ని ఎంకరేజ్ చేస్తుందేమో అని ఆయన భావించి డైరెక్ట్గా పార్టీని అడగకుండా ఇండైరెక్ట్గా కొంచెం అప్పుడప్పుడు సెటైరికల్గా బయటపడి చివరికి అది చిలికి చిలికి గాలివానగా మారి ఇద్దరి అన్నదమ్ముల మధ్య రాజకీయ వార్ కాస్త ఫ్యామిలీ వార్ కాస్త పొలిటికల్ వార్గా మారి చివరికి నాని కంటే చిన్ని దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా, చిన్నీనే కాస్త ఇంటర్నల్గా చాలా సెట్ చేసుకున్నాడు కదా, సో చిన్నీకే ఇద్దాంలే ఎంపీ సీట్ అని పార్టీ ఫిక్స్ అయితే ఆ విషయం నాని గారికి తెలిసి నేను సిట్టింగ్ ఎంపీగా ఉంటే నన్ను కాదని అతనికి సీట్ ఇవ్వడానికి పార్టీ ఒప్పుకోవడం ఏంటి, నాకు సీటు ఒప్పుకోవడం ఏంటి అని చెప్పి ఆయన అలిగి పార్టీ మారిపోయి పార్టీకి ఇప్పుడు ఒక పెద్ద గుణపంలా మారిపోయి టీడీపీని, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని పదే పదే టార్గెట్ చేస్తూ ఉంటే ఇప్పుడు చివరికి ఏం తెలింది, చిన్ని గారికి సీట్ లేదు, కేశినేని చిన్ని గారు అభ్యర్థి కాదు. బీజేపీ పట్టుబడుతుంది విజయవాడ పార్లమెంట్ సీటు కోసం, sujanachowdary గారు పట్టుబడుతున్నారు. సో sujanachowdary గారు కేవలం బీజేపీ మనిషి మాత్రమే కాదు, టీడీపీ శ్రేయోభిలాష్ కూడా, టీడీపీ మనిషి కూడా. సో sujanachowdary గారు అడగాలి కానీ చంద్రబాబు గారు కాదనరు, పైన ఉన్న వాళ్ళు కూడా కాదనరు sujanachowdary గారి కోసం. సో అందుకని కేశినేని చిన్ని గారికి కూడా విజయవాడ ఎంపీ సీటు లేనట్టే. సో ఇది ఖచ్చితంగా ఒక పెద్ద ట్విస్టే. అయితే sujanachowdary గారు గెలుస్తారా లేదా?
డబ్బులు ఉన్నాయి, కార్పొరేట్ బలం బలగం ఉంది, పోల్ మేనేజ్మెంట్ మీద బాగా అవగాహన ఉంది. ఎందుకంటే ఆయన కొన్ని జిల్లాలు మానిటర్ చేశారు. తెలుగుదేశం పార్టీలో ఉండగా ప్రతి ఎన్నికకు కూడా ఆయన కొన్ని జిల్లాలకు ఇంటర్నల్ మేనేజ్మెంట్లో ఆయనే చూసుకునేవాడు. సో ఆ ఎక్స్పీరియన్స్ బాగా ఉంది. సో అతనుకున్న రాజకీయం, ఇంటర్నల్ తెరచాటు వ్యవహారాలు, ఫైనాన్షియల్ వ్యవహారాలు అన్నీ బాగా తెలుసు కాబట్టి విజయవాడ పార్లమెంట్ సీట్ పరిధిలో sujanachowdary గారికి పర్లేదు, కొంత పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయి. అయితే Kesineni chinni గారు ఎంత మేరకు దీన్ని ఆహ్వానిస్తారనేది చూడాలి. మేబీ చిన్ని గారికి ఏమైనా ఎమ్మెల్యే సీట్ ఇచ్చేస్తారేమో మైలవరము, లేదంటే ఇంకేదో ఇంకేదో సీట్ ఇస్తారో, ఎలా సాటిస్ఫై చేస్తారనేది చూడాలి. Thank you.